హాయ్ హలో రైతులకు నమస్కారం. ఇప్పుడు జేటీ అగ్రిటెక్ వారి 4 స్ప్రేలు కంప్లీట్ చేసిన చేనులో ఉన్నాం. అన్న ఒకసారి మీ పేరు చెప్పరా?
నా పేరు ఎస్కే సైదులు, మాది లచ్చగూడెం విలేజ్, చింతకాని మండలం.
ఓకే. ఓకే, ఏ స్ప్రేయింగ్? 4 స్ప్రేయింగ్ కంప్లీట్ అయినా అన్న మీ?
4 స్ప్రేయింగ్ కంప్లీట్ అయిపోయినాయి.
ఓకే, ఫస్ట్ ఏది కొట్టారు?
ఫస్ట్ ఈ జేటీ స్టార్ కొట్టాను.
జేటీ స్టార్ కొట్టారు.
జేటీ స్టార్ తర్వాత లైకా స్ప్రే చేశాను.
ఓకే
లైకాలో మ్యాక్స్ కలిపి స్ప్రే చేశాను.
ఓకే
ఆ తర్వాత జేటీ కాటు, ఈ జేటీ కాట్ అనేది స్ప్రే చేశాను.
ఓకే ఓకే, ఇది మీరు దేనికోసం వాడారన్న ఈ మందులు? మీ చేనులో ఏమేమి ప్రాబ్లం ఉందని వాడారు?
నల్లి, తెల్లదోమ, పచ్చదోమ, జీడ, అన్ని రకాల దోమ మందులు దోమకి పనిచేసింది.
ఓకే
ఇది
ఓకే, లైకా దోమ మందులు ఉన్నాయని పనిచేసింది. దాని తర్వాత నెక్స్ట్ డోసు జేటీ కార్డు కొట్టారు.
పనిచేసింది. జేటీ కాట్ కొట్టాను.
జేటీ కార్డు కొట్టారు, అది ఎట్లా పనిచేసింది అన్న? దేనికోసం అది?
జేటీ కాటు గ్రోతింగ్, ఫ్లవర్ బాగా వచ్చింది.
ఓకే
గ్రోతింగ్ కూడా బాగా వచ్చింది,
ఓకే, వచ్చిన ఫ్లవర్ కాస్త కాయగా మారింది.
కాయగా మారుతుంది ఇలా.
ఓకే ఓకే, చెట్టుకు దాదాపు ఎన్ని కాయలు వస్తున్నాయి అనుకుంటున్నారు మామూలుగా?
అంటే ఇప్పుడు కాయ, ఇప్పుడు పూత పింద అన్నీ కలుపుకుంటే చెట్టుకి ఇప్పుడు ప్రజెంట్ ఒక 50 కాయల వరకు ఉన్నాయి.
ఓకే, 50 కాయలు ఉన్నాయి.
50 కాయలు ఉన్నాయి.
ఓకే, ఈ దాని తర్వాత ఏ స్ప్రే చేశారన్న?
వీటి తర్వాత నేను రాజుల గోల్డ్ స్ప్రే చేశాను.
రాజల్ గోల్డ్ స్ప్రే చేశారు.
రాజుల గోల్డ్ స్ప్రే చేశాను.
ఓకే, ఇది దేనికోసం తీసుకొచ్చారు?
రాజుల గోల్డ్ కూడా తెల్లదోమ, పచ్చదోమ, అలాగే ఈ ఎర్రనల్లి, దాంతోపాటు ఈ వచ్చిన గోడ అనేది రాలకుండా నివారిస్తుందని ఈ రాజుల గోల్డ్ అనేది ఉపయోగించాను.
ఓకే, దీంట్లో ఏమైనా పురుగు మందు కలిపారా?
దీంట్లో evidence, VI evidence అనేది కలిపి స్ప్రే చేశాను.
VA evident. Okay ఓకే
ఈ 4 స్ప్రేయింగ్లు దీంతో 4 స్ప్రేయింగ్లు కంప్లీట్ అయిపోయినాయి.
ఓకే, ఇప్పుడు ఇది ఎన్ని రోజుల పంట అన్న?
ఇది 2 నెలల 10 రోజుల పంట
ఓకే, 2 రోజుల 10 రోజుల పంట. ఓకే, మీ చేనికి పక్క చేనికి ఏమైనా వ్యత్యాసం ఉందా గ్రోతింగ్లో కానీ మామూలుగా రిజల్ట్?
ఉంది. గ్రోతింగ్ చాలా తేడా ఉంది. దాదాపు మన పక్క చేనికి ఈ చేనికి గ్రోతింగ్ పచ్చదనం కానీ ఎదుగుదల కానీ చాలా తేడా ఉంది.
ఓకే ఓకే, thank you అన్న. ఈ మందులు ఎక్కడ తీసుకొచ్చారన్న?
ఈ మందులు ఖమ్మంలో PSR రోడ్లో ఉన్నటువంటి రాజేంద్ర అగ్రి ట్రేడర్స్ వారి దగ్గర తీసుకొచ్చానండి.
ఓకే, తోటి రైతులు ఈ మందులు వాడుకోవచ్చా?
వాడుకోవచ్చండి.
ఓకే, thank you అన్న.